చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు.
చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు.
చదువు చదివినేని సరసుడగును.
చదువు చదివినేని సరసుడగును.
చదువు మర్మమెరిగి చదివిన చదువురా.
చదువు మర్మమెరిగి చదివిన చదువురా.
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు.
చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు.
చదువు చదివినేని సరసుడగును.
చదువు చదివినేని సరసుడగును.
చదువు మర్మమెరిగి చదివిన చదువురా.
చదువు మర్మమెరిగి చదివిన చదువురా.
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
ఓ వేమా, మనం సుఖంగా జీవించాలంటే
ఓ వేమ, మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి.
చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నిటినీ చక్కగా గ్రహించగలుగుతాడు.
చదువు ఉన్నవాడే అన్నిటినీ చక్కగా గ్రహించగలుగుతాడు.
అందుకే చదువు సారం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు.
అందుకే చదువు సారం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు.
Okay, thank you.